Ram Talk తిరిగి స్వాగతం. పాకిస్తాన్ కాల్పులు జరగని రోజు లేదు, నిరసనలు జరగని గడియలు లేవు. ఒకవైపు బెలూచిస్తాన్ అసలు పాకిస్తానీయులకు నిద్రలేని రాత్రులు చూపిస్తూ ఉంటే, మరోవైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఉగ్రవాద పురులు విప్పి నాట్యమాడుతా ఉంది. దీనికి తోడిప్పుడు ఆక్రమిత పాకిస్తాన్ కాశ్మీర్, గిల్జిట్ బల్తిస్తాన్ ఈ రెండూ నిజానికి భారత్ భూభాగాలు. ఇక్కడ కూడా నిరసన జ్వాలలు పతాక స్థాయికి చేరాయి. నిజం చెప్పాలంటే కనీసం పీఓకేకి ఒక నామమాత్రపు అసెంబ్లీ అన్న పెట్టారు. అసలు గిల్జిట్ బాల్టిస్తాన్ పరిస్థితి అయితే మహాదారుణం. అసలు డెమోగ్రఫిక్కే దీన్నే మార్చేశారు స్వరూపాన్ని. షియాలు మెజారిటీగా ఉండేదాన్ని షియాలను మైనారిటీలుగా తీసుకొచ్చారు. చాలా రెండిట్లో కూడా వాళ్ళు వాళ్ళు ఏం జరుగుతుంది ఇవ్వాలంటే, వాళ్ళకి సరిహద్దుల ఇవతల ఉన్న కాశ్మీరు ఎలా అభివృద్ధి చెందుతుందో వాళ్ళు ప్రత్యక్షంగా చూడగలుగుతున్నారు. ప్రభుత్వం ఎంత దాచిపెట్టాలన్నా దాచలేదు కదా. ఉచిత రేషన్, ఉచిత మీకు గ్యాస్ కనెక్షన్, ఉచిత ఇల్లు, ఉచిత ఆరోగ్యం అందరికీ కాశ్మీర్లో. బీపీఎల్ కింద వాళ్ళకే కాదు, ఆయుష్మాన్ భారత్ ప్రతి ఒక్కరికి ఉంది. ఉద్యానవన పంటలకి యాప్రిక్ యాపిల్ కావచ్చు, యాప్రికాట్ కావచ్చు, సాఫ్రాన్ కావచ్చు, అన్నిటికి కూడా ప్రభుత్వ ప్రోత్సాహక పథకాలు, అద్భుత మౌలిక సౌకర్యాలు, ఇవన్నీ చూసి వాళ్ళకేమనిపిస్తూ ఉంటుంది, మరి మనము ఏదో ఇటువైపు ఉన్నాము, మనకే మనకెందుకు లేవనేది వాళ్ళకి కనపడతా ఉంటుంది. అయితే అదే టైంలో ఏంటంటే మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ముఖ్యంగా P O K highly radicalise radicalised society. అదేమి భారత్ అనుకూల సొసైటీ కాదు. చాలామందికి తెలియక దీని గురించి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. భూభాగం మనదే, మనుషులు వాళ్ళ మనస్తత్వాలు మన భారత్ ఆలోచనలకు అనుకూలంగా లేవు, అది మర్చిపోవద్దు. అయితే ఇవాళ వాళ్ళకి ఇబ్బందులు అయినాయి కాబట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడేది స్వాతంత్రం కోసం కాదు, వాళ్ళు మాట్లాడేది ఏంటంటే వాళ్ళకి అసలు కనీసపు హక్కులు కూడా లేవు, కనీస సౌకర్యాలు లేవు. వాళ్ళ వాళ్ళ పిఓకే నుంచి ప్రవహించేటువంటి నదులు, అక్కడ కట్టిన డ్యాములు, కానీ విద్యుత్ ఛార్జీలు చాలా అదనంగా ఉన్నాయి. గోధుమలు కనీస ధరకు కావాలని అడుగుతున్నారు.
అసలు వాళ్ళది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందండి ఇప్పుడు? అసలు ఆర్మీకి రాజకీయాల నాయకులకి స్పెషల్ ప్రివిలేజెస్ ఎందుకు ఉండాలి, అవి తీసేయండి అని అడుగుతున్నారు. ఇది ఒక కొత్త రకమైన డిమాండ్స్ అనమాట. అంటే నిజంగా వాళ్ళకి అర్థం, వాళ్ళకి చాలా ఎంతో కోపంగా ఉంది. మాకు స్వయం ప్రతిపత్తి కావాలి. కాశ్మీర్ అసెంబ్లీలో రేపొద్దున వీళ్ళు ఎన్నికైనా అధికారం వీళ్ళకి రావట్లేదు, ముస్లిం లీగ్ కిందనే ఉంటుంది. ఎందుకని అసెంబ్లీలో పన్నెండు సీట్లు కాశ్మీరీ రిఫ్యూజీల పేరు మీద మిగతా పాకిస్తాన్ భూభాగంలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం అలాట్ చేస్తుంది. అంటే వాళ్ళకి కావలసిన వాళ్ళకి అవి తీసేయమని గొడవ చేస్తున్నారు ఇవాళ. ఇట్లా చాలా వాళ్ళ ముప్పై ఎనిమిది డిమాండ్లు ఉన్నాయండి. ఒక సంయుక్త కార్యాచరణ సమితి, joint Awami action committee form అయ్యారు. సివిల్ లీడర్స్, లాయర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ట్రేడర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు దీంట్లో. ఇది ఇవాళ ఈ స్థాయికి వచ్చేసింది అది. అదే మీరు గిల్జిట్ బాల్తిస్తాన్ డిఫరెంట్. గిల్జిట్ బాల్తిస్తాన్లో ఉన్నటువంటి సమస్యలు వేరు అసలు. అక్కడ వ్యాపారస్తులు అసలు మాకు ఫెడరల్ ట్యాక్సెస్ తీసేయమని గొడవ చేస్తున్నారు, కస్టమ్స్ క్లియరెన్స్ అబాలిష్ చేయమని గొడవ చేస్తున్నారు. అందుకనే చైనా నుంచి వచ్చే క్రాస్ బోర్డర్ ట్రేడ్ని హాల్ట్ చేశారు ఇప్పుడు. సో ఈ రెండు రెండు విభిన్నమైనటువంటి ఆందోళనలు నడుస్తున్నాయి. ప్రస్తుతం పీఓకేలో జరుగుతుంది మాత్రం అసలు టోటల్గా ఎప్పుడు జరగనంత స్థాయిలో జరుగుతుంది. మూడు రోజుల నుంచి ఆందోళన జరుగుతుందండి. ఆందోళన జరిగితే ప్రభుత్వం వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకపోగా, యాక్చువల్గా డిమాండ్లు ఇవ్వాలి కాదండి ఇది. మీకు గుర్తుండి ఉంటుంది, ఒక సంవత్సరం క్రితం మార్చి ఇరవై ఇరవై నాలుగున ఇదే పద్ధతిలో ఆందోళన జరిగినప్పుడు వాళ్ళు పిలిచి సంప్రదింపులు జరిపి కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు, వాటిని అమలు చేయలేదు. అది వాళ్ళ గ్రివెన్స్ ఇవాళ అది. అందుకని వాళ్ళ టాలరెన్స్ లెవెల్ దాటిపోయింది. అసహనం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే పాకిస్తాన్ని ద్వేషించే స్థాయికి వెళ్ళిపోయింది. మాది స్వతంత్ర కాశ్మీర్ అని చెప్తారు, మరి మా మీద అన్నీ మీరు కంట్రోల్ చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ, ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు. అదే టైంలో భారత్కు అనుకూలమా అంటే I can't say. నిజానికి మనకి ఎంత రాడికలైజ్డ్ పర్సన్స్ అవసరమా, వాళ్ళు లేకుండా మరి భూభాగం వస్తుందా? ఇది హండ్రెడ్ బిలియన్ క్వశ్చన్, మనం తర్వాత మాట్లాడుకుందాం దీన్ని. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకని నేను చెప్పాల్సి వస్తుందంటే, ఇది వాళ్ళ సమస్యలు అయితే దయనీయంగా ఉన్నాయి, అర్థమవుతా ఉంది. కాకపోతే వాళ్ళు రాడికలైజ్డ్ సెక్షన్స్ ఇప్పటికి కూడా. ఇది మనం ఈ రెండిట్లో తేడా కనబడలేదు. యాక్చువల్గా పిఓకే కాశ్మీరీ అంటే కాశ్మీరీ లోయకు సంబంధించిన వాళ్ళు కాదండి వీళ్ళు. వీళ్ళు జమ్మూ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, అంటే పంజాబీ ఆరిజిన్సే ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు కూడా. ఇక గిల్గిట్ బాల్టిస్తాన్ అంటే అది టోటల్ డిఫరెంట్.
యాక్చువల్గా మనకి అవసరం గిల్జిట్ బాల్టిస్తాన్తో ఉంది, పాక్ పీఓకేతో లేదు. పీఓకేలో సరిహద్దు కొంత అవతలకు జరిగితే మనకి వ్యూహాత్మకంగా మంచిది. కానీ గిల్జిట్ బాల్టిస్తాన్ అట్లా కాదు. గిల్జిట్ బాల్టిస్తాన్ మనకు అవసరం ఉంది, వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైనటువంటి ప్రాంతం. అది ఎట్లయినా సరే మన స్వాధీనంలోకి రాగలిగేటట్టయితే మాత్రం భారత్కి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వాళ్ళ ఒక్క రోజులో మరి ఏం జరుగుతుంది అనేది మనం చేర్చుకో చేయలేం. కానీ అసలు ఎందుకంటే పాకిస్తానే దరిద్రంగా ఉంది అసలు. ఇవాళ ఏ రోజు పౌడర్ కెగ్ అండి, అది ఏ రోజు పేలుతుందో ఎవరు చెప్పలేరండి. పాకిస్తాన్ ఒక్క బెలు బెలూచిస్తాన్లో రోజు రోజుకి నిన్న పాకిస్తాన్ సైనికుల్ని పది మంది చంపారు. క్వెట్టాలో పాకిస్తాన్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఎదురుగా కారు పేల్చారు, కారు బాంబు పేల్చారు. సరే, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరుగుతున్నాయి, మీ అందరికి తెలుసు. మొన్న అసలు గ్రామం గ్రామాన్ని పాకిస్తాన్ ఫైటర్ యుద్ధ విమానాలు నాశ వేసేసి బాంబులు వేసేస్తే చిన్నపిల్లలతో సహా అమాయకులు చనిపోయారు, పౌరులు. సో ఏ రోజు ఏం జరుగుతుందో పాకిస్తాన్లో మనం చెప్పలేం. మనం చేసుకోవాల్సిందే ఒక్కటే, మన సరిహద్దుల్ని పటిష్టపరచుకోవటం, అవకాశం కోసం ఎదురు చూడటం. ముఖ్యంగా గిల్గిట్ బాల్టిస్తాన్ను తిరిగి మన స్వాధీనం చేసుకోవటానికి ఎన్ని రకాల వ్యూహాలు అనుసరించాలో అన్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. పీఓకే విషయంలో పబ్లిక్ వెరీ డిఫికల్ట్, వాళ్ళని మనం తీసుకొని డీరాడికలైజ్ చేయకుండా మన వైపు రావటం వలన ఉపయోగం లేదు. కాకపోతే వ్యూహాత్మకంగా సరిహద్దుల్లో కొన్ని భాగాలు మనకు కావాల్సినటువంటి అవసరం ఉంది. అఫ్కోర్స్ నేనంత నిపుణుని కాదు, మిలిటరీ వ్యూహ నిపుణులు దీని గురించి ఇంకా బాగా చెప్పగలరు. మొత్తం మీద మాత్రం ఇవాళ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్నటువంటి నిరసనలు మాత్రం ఎప్పుడూ జరగనంతండి. ఇవాళకి ఇవాళ వాళ్ళు ఆ రెండు రోజులు పాక్ కాల్పుల్లో చనిపోవటం జనం, ఎందుకంటే ఏం జరిగిందండి అక్కడ, ముస్లిం లీగ్ వాళ్ళని ప్యారలల్గా తీసుకొచ్చి నిరసన ప్రదర్శన చేపించిందండి ప్రభుత్వం. అందుకనే గొడవలు జరిగినాయి. అంటే వీళ్ళని విడదీయటానికి ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వం. ఆ తర్వాత ఇవాళ అసలు ఆ దీనికి నిరసనగా ఇవాళ సీజ్ ముజఫరాబాద్ చేస్తున్నారు. సీజ్ ముజఫరాబాద్, ముజ ముజఫరాబాద్ను ముట్టడించండి, ఇది వాళ్ళ స్లోగను. ఈరోజు నేను వీడియో చేసే రోజు మరి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది వేచి చూద్దాం. బట్ మొత్తం మీద మాత్రం నిరసనలు పతాక స్థాయికి చేరినాయి. దీని నుంచి వాళ్ళ ఆలోచనలు ఎలా మారతాయి అనేది మనం వెయిట్ చేయటం తప్పితే చేయగలిగింది ఏమి లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.